శ్రీమాత్రే నమః. నేను లక్ష్మ.
జోకొట్టు.
లాక్డౌన్ టైంలో పిల్లలు ఇద్దరు ఇంటి దగ్గర ఉన్నప్పుడు మా ఇంట్లో రెంట్కుండేవాళ్ళు.
పాట పాడవా?
ఇగో ఈ చిన్న పాప నా కోడలు అన్నట్టు, తన పేరు హంసిని ప్రియ. మా పిల్లలను ఎలా చేసేదంటే ఎంత అల్లరి చేసేది, వాళ్ళ ఇంట్లో ఉండేది కాదు, 24 అవర్స్ ఇక్కడనే ఉండేది. మళ్ళీ అల్లరి మాత్రం తక్కువ చేసేది కాదు, పిల్లలను ముట్టుకొని ఇచ్చేది కాదు. నా పిల్లలైనా కూడా నన్ను ముట్టుకొని ఇచ్చేది కాదు. వాళ్ళని జోకొట్టేది, వాళ్ళని తినమనేది, వాళ్ళని సతాయించేది. భలే క్యూట్ క్యూట్గా అల్లరి చేసేది. అనుకోకుండా ఈ వీడియో దొరికిందనమాట గూగుల్ ఫొటోస్లలో, అందువల్ల అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. ఈ పాప అల్లరి, ఈ పాప చేసే విధానము చూసి ఒకసారి ప్రతి ఒక్కరు కామెంట్ చేయాలి. ఒరిజినల్ వాయిస్ అలానే ఉంచుతున్నాను, ఏమనుకోవద్దండి, ఓకేనా? Bye friends, comment please.
అమ్మ భయపడుతుందమ్మా.
అమ్మో అమ్మ, ఇంత వైలెంట్ గా కొడుతున్నావు.
పాట పాడు, జోకొట్టు పడుకుంటుంది.
ఏంది?
అట్లా నట అనుకో కాళ్ళట.
సరే. ఇట్లనా? ఇగో ఇట్లనా? అమ్మో, పడుకునేటప్పుడు కూడా సకలం ముక్కలు పెట్టుకో. లేచిన. నిన్ను జోగొట్టినా?
అటు ఇటు జరగవే.
జో జో రాములు రాములా రాములు జో జో. పండుకో మరి, నువ్వు కళ్ళు మూసుకో.
కనబడతలేదు దాని మాకు.
జో జో. అమ్మ, నాయే అద్దాలు, నాయే అద్దాలు. అమ్మ, నాది కళ్ళజోడు, కళ్ళజోడు, కళ్ళజోడు నాది. అయ్యో. కళ్ళజోడు అమ్మ, ప్లీజ్ కళ్ళజోడు అమ్మ, నా కళ్ళజోడు ప్లీజ్ అమ్మ, నా ప్లీజ్ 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 ప్లీజ్. ఓరి దేవుడు. అమ్మ, నాది కళ్ళజోడు ప్లీజ్ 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 అన్ను.
నా చిన్ని కొడుకు ఏడుస్తుండు, లే నువ్వు. శ్వేత జరగవే.
అమ్మో, అమ్మో పడుతుంది. అమ్మా కొడతాను. వస్తాయి ఉండక్క.
ఇరుగుతాయి ఇప్పుడు, ఇప్పుడు ఇరిగితే లేని కూడా. శ్వేత జాగ్రత్త మరి, ఇప్పుడు లేని కూడా లేవు. నీకు బిస్కెట్ ఇస్తుందట అవి.
అమ్మయ్య.
మంచి పాట పాడు, మంచి పాట పాడు. బుట్ట బొమ్మ పాడవా? ఏ రైమ్ చెప్పు మన శ్వేత, రైమ్ చెప్పు మనవే, రైమ్ చెప్పు.